మీరెప్పుడైనా గమనించారా? మనం జీవితంలో ఎన్నో ప్లాన్స్ వేస్తాం. రేపు అది చేయాలి, వచ్చే ఏడాది ఎక్కడుండాలి అని లెక్కలు వేసుకుంటాం. కానీ చాలాసార్లు మనం అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటి. ఎందుకిలా జరుగుతుంది? దీని వెనకున్న రహస్యం ఏంటి? బైబిల్లోని సామెతలు పదహారవ అధ్యాయం దీనికి ఒక ఆశ్చర్యకరమైన సమాధానం ఇస్తుంది. ముఖ్యంగా తొమ్మిదో వచనం చూస్తే, హృదయమునందు మనుష్యుడు తన మార్గమును యోచించుకొనును, అయితే యెహోవా వాని నడతను స్థిరపరచును అని ఉంది. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. పురాతన కాలంలో ప్రజలు దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి చీట్లు వేసేవారు. అది కేవలం అదృష్టం అని మనం అనుకుంటాం. కానీ ముప్పై మూడవ వచనంలో సొలొమోను మహారాజు ఏమంటున్నాడంటే, ఆ చీటి ఒడిలో వేయబడినప్పటికీ దాని నిర్ణయం పూర్తిగా దేవుందే. అంటే మన జీవితంలో జరిగే చిన్న చిన్న కోయిన్సిడెన్సెస్ లేదా యాదృచ్ఛిక సంఘటనల వెనక కూడా దేవుని పెద్ద ప్రణాళిక దాగి ఉంటుంది. మరి మనం ప్లాన్స్ వేయడం మానేయాలా? లేదు, దేవుడు మనకు ఆలోచించే శక్తినిచ్చాడు. కానీ ఈ అధ్యాయం చెప్పే సీక్రెట్ ఏంటంటే కమిట్మెంట్. మూడవ వచనం చెబుతుంది, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మనం కేవలం ప్లాన్స్ వేసి వదిలేయడం కాదు, ఆ ప్లాన్స్ ని దేవుని చేతిలో పెట్టాలి. అప్పుడు మన ఆలోచనలు దేవుని చిత్తంతో ఏకీభవిస్తాయి. కాబట్టి ఈ రోజు మీ భవిష్యత్తు గురించి ఆందోళన చెందకండి. ప్లాన్ చేయండి, కానీ ఫలితాన్ని దేవునికి వదిలేయండి. ఎందుకంటే మనకంటే మన గమ్యం గురించి ఆయనకే బాగా తెలుసు. దేవుడు ఈ మాటలను ఆశీర్వదించుగాక. ఆమేన్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరికీ ప్రభువును స్తుతించండి.